జై శ్రీరామ్. రామాయణం. ఈ రామాయణం బాలకాండ రాముని యొక్క దివ్య చరితము. భగవంతుడి మహిమలను కీర్తించిన శ్రవణము చేసినా చాలు, ఈ భౌతిక అస్తిత్వపు బంధాల నుండి పటాపంచలు చేసుకోవచ్చు. రామాయణాన్ని కొసదాకా చూడండి, వినండి ఈ బాలకాండను. చిన్న వీడియో. బాల ఋషుల జంటను సాధారణముగా సత్కరించిన మీదట ప్రభువు వారిని తన రాజ్యసభకు ఆహ్వానించాడు రాముడు. బ్రాహ్మణ తాపసుల వలె వేషాలు ధరించినప్పటికీ వారిలో క్షత్రియ లక్షణాలు ఉండటాన్ని శ్రీరామచంద్రుడు గమనించాడు. తన సోదరులైన భరత లక్ష్మణ శత్రుఘ్నులను ఉద్దేశించి రాముడు, ఓ రఘువంశ శ్రేష్ఠులారా, వీరి అద్భుతమైన కథాగానాన్ని దయచేసి ఆలకించండి. ఈ బాలకులిద్దరూ తపస్సుల మాదిరిగా ఉన్నప్పటికీ గొప్ప చక్రవర్తుల చిహ్నాలు వీరిలో గోచరిస్తున్నాయి. ఈ కథను శ్రద్ధగా ఆలకించండి, ఎందుకంటే ఇది సాహితీ రమ్యతతో నిండి ఉంది, ఆబాల గోపాలాన్ని ఆకట్టుకునేలా ఉంది అన్నాడు శ్రీరామచంద్రుడు. లవకుశులు అతి శ్రావ్యంగా రమణీయంగా పౌరాణిక కావ్యాన్ని వర్ణించసాగారు. రాముడు ఆయన సోదరులు కొద్దిసేపట్లోనే అన్నీ మరిచిపోయి రామాయణ శ్రవణములో పూర్తిగా లగ్నమైపోయారు. భగవంతుడి మహిమలను కీర్తించినా శ్రవణము చేసినా చాలు, ఈ భౌతిక అస్తిత్వపు బంధాలు పటాపంచలు చేసుకోవచ్చు. సరయూ నది తీరం వెంబడి కోసల రాజ్యముగా పేరుగాంచిన విశాల భూభాగం వ్యాపించి ఉంది. ఈ దేశం సస్యశ్యామలమై ధాన్య సమృద్ధి కలిగి సిరి సంపదల తులతూగుతూ ఈ విశాల రాజ్యంలోనే విఖ్యాతమైన అయోధ్య నగరము ఉంది. విశ్వమానవాళిని పాలించిన వైవస్వత మనువు యొక్క అభిష్టానుసారం ఈ నగరం నిర్మించబడినది. వైభవోపేతముగా ఈ నగరం 96 మైళ్ళ పొడవు, 24 మైళ్ళ వెడల్పు కలిగి ప్రణాళికాబద్ధంగా నిర్మించబడినది. మదించిన ఏనుగులు పరిమళభరితమైన జలాలను ఈ నగరపు అద్భుతమైన సూటిగా సాగే బాట మీద వెదజల్లే సువాసన లీనేటట్లు చేస్తూ ఉంటాయి.
దివ్యలోకాల నుండి అప్సరసలు సుందరమైన విమానాలలో వచ్చి ప్రతిరోజు ఈ నగరం మీద పుష్పవర్షం కురిపిస్తూ ఉంటారు. అయోధ్య పురద్వారాలు చలువరాతితో నిర్మితమైనవి. వాటి కవాటాలు స్వర్ణ రజత లోహాలతో నిర్మించబడి అమూల్యమైన రత్నాలు పొదగబడి ఉన్నాయి. శత్రువులను తిప్పికొట్టటానికి ఫిరంగులతోనూ రాళ్ళు విరజిమ్మే యంత్రాలతోనూ ఈ నగరాన్ని సంరక్షిస్తూ కోటగోడలు ఉన్నాయి. బజారులు ప్రణాళికాబద్ధంగా నిర్మించబడ్డాయి. వీధులకు ఇరువైపులా ఏడేసి అంతస్తుల సౌధాలు బారులు తీరి ఉన్నాయి. బహుళ అంతస్తుల భవనాలతోనూ సుందర ఉద్యానవనాలతోనూ అలంకరించబడి ఉన్న అయోధ్య నగరం సంగీత వాద్యాల నుండి వెలువడే ప్రకంపనలతో ప్రతిధ్వనిస్తూ స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని రాజధాని అమరావతితో పోటీ పడుతూ ఉంది. నగరమంతా ఎక్కడ చూసినా సర్వ జన శ్రేయస్సు నిమిత్తం వేద గాయకులు శ్రీరాముడిని, శ్రీరాముడి మహిమలను కీర్తిస్తూ, నర్తకులు భగవానుడి లీలలను నర్తిస్తూ, నటులు ప్రదర్శిస్తూ కనిపిస్తూ ఉంటారు. రామాయణం బాలకాండ. అందరూ రామాయణాన్ని, ఈ వీడియోను చక్కగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.